హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రావణి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ తోటకూర చెట్లు, బెండకాయ చెట్లు చూస్తున్నారా? గమనించినట్టయితే ఇక్కడ దోసకాయ చెట్టు, అంటే ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. అయ్యో దోసకాయ పింద, అయ్యో చూడండి. సో మంచిగా పెరుగుతున్నాయి దోసకాయలు. కొన్ని పెద్దగా అయ్యాక నేను మళ్ళీ చూపిస్తా. బెండకాయ చెట్లు, బెండకాయలు వచ్చాక మళ్ళీ చూపిస్తా. వంకాయ, టమాటో, తోటకూర, వంకాయ చెట్లు. హాయ్ బావా, బావా, బావా ఇటు చూడు. సో ఇది మక్క చేను. సో కాకరకాయ, చిక్కుడు ఇలాంటి చెట్లు అన్నీ ఉన్నాయి. అన్నీ కాసాక నేను మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. Bye bye.